దర్శి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి ఎకరానికి సాగునీరు అందించడమే లక్ష్యంగా దర్శిలో పనిచేస్తానంటున్నారు దర్శి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ప్రజాబలంతో పాటు కుటుంబం నేపథ్యం నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చాను. దర్శి ప్రజలు, కార్యకర్తలే నన్ను గెలిపిస్తారు. దర్శిలో సొంత హాస్పిటల్ నిర్మించి ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తాను. జరిగిన 5 సంవత్సరాల్లో 25 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోయింది. దర్శి చరిత్రలో గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని నేను చూపిస్తానని అన్నారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలవబోతోందంటున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో మా special correspondent Kondalarao face to face.
యువతని రాజకీయాల్లో ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి అవకాశం కల్పించిన నేపథ్యంలో ఇప్పుడు మనతో పాటు గొట్టిపాటి లక్ష్మి ఉన్నారు. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎలా పనిచేస్తుంది ఏంటనే దాని మీద కూడా మనం మళ్ళీ తెలుసుకుందాం. మేడం, చంద్రబాబు నాయుడు గారు మీకు అవకాశం ఇచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. నాకు ఈ ప్రకాశం జిల్లాలో ఏకైక అభ్యర్థిగా, దర్శికి మొదటి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. అది పెద్ద బాధ్యతగా కూడా భావిస్తున్నాను.
మీరు దర్శి ప్రజల్లో మీరు వెళ్తున్నారు, దర్శి ప్రజల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి సౌకర్యాలు మీరు కల్పిస్తారనే దాని మీద ఒక అవగాహన ఏమన్నా ఇప్పటివరకు మీకు ఉందా?
ఉందండి. సమస్యల మీద అవగాహన లేకుండా రాజకీయాల్లోకి అసలు రాము. ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలోనూ సమస్యలు అనేది ఉన్నాయి. మెయిన్గా దర్శిలో నా ఫోకస్, నా టార్గెట్ తాగునీటి సమస్య. ప్రతి ఇంటికి తాగునీరు, ప్రతి ఎకరాకి సాగునీరు అనేది దానికి సాయశక్తులా కృషి చేస్తాను. నెక్స్ట్ ఎక్కువ విద్యా సంస్థల స్థాపన, మరిన్ని అవకాశాలు, అది వైద్యం, మెరుగైన వైద్యం కోసం ఇప్పటికీ ఇంకా ఒంగోలు, గుంటూరు, నర్సరావుపేట వస్తున్నారు. మాకు చాలామంది దర్శి పేషెంట్స్ ఉన్నారు. అక్కడ ప్రభుత్వం లేదా ప్రైవేట్ సహాయాలతో మంచి ఉన్నత వైద్య సేవ ఏర్పాటు. నేను కూడా అక్కడ నా సొంత హాస్పిటల్ నిర్మిస్తాను. స్థానిక సమస్యల మీద మరింత దృష్టి సారిస్తాను.
గొట్టిపాటి ఫ్యామిలీ అంటే ప్రకాశం జిల్లాలో తెలియని వారు లేరు. చాలా రాజకీయంగా కూడా గొట్టిపాటి ఫ్యామిలీ అంటే మంచి పేరుంది. అలాంటి ఫ్యామిలీల నుంచి మీరు దర్శికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వెళ్ళబోతున్నారు. మీరు గెలిస్తే దర్శిలో చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు అన్నారు, మీరు ఎండాకాలం వస్తే బిందెలు పట్టుకునే పరిస్థితి ఉంది. అలాంటివన్నీ మీరు ఇప్పటి నుంచే ఏమన్నా ప్రారంభిస్తారా? ఈ ట్యాంకులు లాంటి ఇలాంటి వాటి ద్వారా మంచినీరు అలాంటి?
ఇప్పటి నుంచి మాకు కుదిరిన సహాయం చేస్తాము. గతంలో అభివృద్ధి జరిగింది కూడా tdp హయాంలోనే. తర్వాత అభివృద్ధి నిలిచిపోయింది. మనం ఈ 5 ఏళ్లలో 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాము. ఈ 2024లో వచ్చేది tdp ప్రభుత్వమే, అది ఖాయం. మళ్ళీ అదే అభివృద్ధిని కొనసాగిస్తాం. దర్శి చరిత్రలో లేని అభివృద్ధిని చూపిస్తాను నేను.
దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరైపోతున్నారా? దీంతోపాటు ప్రకాశం జిల్లాలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని మీరు గెలవబోతున్నారు?
అన్ని కాన్స్టిట్యుయెన్సీల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
శివప్రసాద్ రెడ్డి మళ్ళీ మీకు అభ్యర్థిగా ఉన్నారు, ఆయన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు మీరు?
దర్శిని అత్యధిక మెజారిటీతో గెలిచి దర్శికి మొదటి మహిళా ఎమ్మెల్యేగా వస్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు.
అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. దర్శి నియోజకవర్గంలో మొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను. మాకు గొట్టిపాటి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అండదండలు ఉన్నాయి. దీంతోపాటు ప్రజాబలం మాకుంది. వీటన్నిటి మీద దర్శిలో తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామంటూ కూడా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, నర్సరావుపేట.